ప్రభు అయిన నామంలో మీకు శుభములు కీర్తనలు ఐదో అధ్యాయము యహోవా నా మాటలు చెవిని పెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవ నా అర్థధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను యహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడుతనము నీ వద్ద చోటు లేదు డాంబీకులు నీ సన్నిధిని నిలువలేరు పాపం చేయు వారందరూ నీకు అసహ్యులు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదు కపటము చూపి నరహత్య జరిగించు వారు ఎహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతి చేయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను ఎహోవా నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారంగా నన్ను నడిపించుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరుచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంఠము తెరిచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకుములాడుదురు దేవా వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు వారిని అపరాధులుగా తీర్చుము వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కులుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు యహోవా నీతి ఆశీర్వదించువాడవు ఆశీర్వదించు వాడవు నీవే కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూడ్చి ఉల్లసింతురు దేవుని నుండియో ప్రభు అనే యేసుక్రీస్తు నుండి మీకు కృపా సమాధానములు కలుగుందాక ఆమెన్